మార్గదర్శికి RBI షాక్ ఇచ్చింది. మార్గదర్శికి సంబంధించి అక్రమ డిపాజిట్లు చెల్లించారు, అక్రమ డిపాజిట్లు తీసుకున్నారని చెప్పేసి దానికి సంబంధించి ఏదైతే మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్ వేసినటువంటి పిటిషన్ పిటిషన్ పైన హైకోర్టులో దానికి సంబంధించి ఒక విచారణ జరుగుతుంది. అయితే దాన్ని సవాల్ చేస్తూ మార్గదర్శికి సంబంధించి ఉన్నటువంటి కేసులన్నీ తప్పుడు కేసులు, దాన్ని క్వాష్ చేయాలని చెప్పేసి హైకోర్టులో పిటిషన్ వేసింది. అయితే ఈ పిటిషన్ పైన RBI షాక్ ఇచ్చింది. RBI చెప్పినటువంటి ప్రకారం ఏంటంటే ఖచ్చితంగా వాటి మీద విచారణ జరగాలి, మార్గదర్శికి సంబంధించి ఏవైతే అక్రమ డిపాజిట్లు ఉన్నాయో వాటన్నిటికి సంబంధించి బయటికి రావాలి, ఎవరైతే డిపాజిట్లు కట్టి వాళ్ళ పేరు మీద మార్పులు చేసి కొంత అవినీతికి దారితీశారని చెప్పేసి ఏవైతే ఆరోపణలు ఉన్నాయో వాటన్నిటికి సంబంధించి కూడా సరైన విచారణ జరగాలని చెప్పేసి దీనికి సంబంధించి తెలిసింది. సో అది ఒక్కసారి ఏంటి అనేది చూసుకుంటే, రామోజీరావు కుటుంబానికి చెందిన మార్గదర్శి ఫైనాన్షియల్స్కు తెలంగాణ కోర్టులో ఎదురుదెబ్బ తగిలింది. డిపాజిట్ల సేకరణ విషయంలో Reserve Bank of India Act తమకు వర్తించదని మార్గదర్శి వేసినటువంటి క్యా క్వాష్ పిటిషన్ ప్రస్తుతం తెలంగాణ హైకోర్టులో విచారణలో ఉంది. అయితే తమపై అక్రమ డిపాజిట్ల సేకరణ కేసును కొట్టివేయాలంటూ మార్గదర్శి వేసిన క్వాష్ పిటిషన్ను RBI తాజాగా కౌంటర్ దాఖలు చేసింది. మార్గదర్శి ఫైనాన్షియల్స్ ప్రైవేట్ లిమిటెడ్ డిపాజిట్లు సేకరించడంపై విచారణ కొనసాగించాల్సిందేనని అఫిడవిట్లో RBI స్పష్టం చేసింది. మార్గదర్శికి RBI యాక్ట్లోని సెక్షన్ ఫార్టీ ఫైవ్ వర్తిస్తుందని రిజర్వ్ బ్యాంకు తమ కౌంటర్లో హైకోర్టు తెలిపింది. హిందూ ఆన్ డివైడ్ ఫ్యామిలీ అంటే హెచ్యుఎఫ్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న మార్గదర్శి చిట్ ఫండ్స్ కస్టమర్ల నుంచి పెద్ద ఎత్తున డిపాజిట్లు సేకరించి చట్ట వ్యతిరేకమని RBI కుండబద్దలు కొట్టింది. మార్గదర్శి వేసిన క్వాష్ పిటిషన్ను కొట్టేయాలని తెలంగాణ హైకోర్టులో RBI కోరింది. అయితే దీన్ని దీన్ని తప్పుపడుతూ ఖచ్చితంగా దీని మీద విచారణ జరగాలని చెప్పేసి RBI తెలిపింది. దాదాపు డైరెక్టర్లు అంటే మార్గదర్శి డైరెక్టర్కి సంబంధించి రెండు నుంచి ఐదేళ్ల వరకు శిక్ష పడే అవకాశం ఉందని చెప్పేసి కూడా ఈ కేసుకు సంబంధించి అయితే విచారణలో తేలింది. అయితే ఇక్కడ ఉన్నటువంటి ప్రధాన అంశం ఏంటంటే ఈ కేసులన్నీ అవాస్తవము, మార్గదర్శి మీద ఎవరైతే పెట్టారో అవన్నీ అవాస్తవం కాబట్టి ఈ ఈ కేసులన్నింటినీ క్వాష్ చేయాలి. క్వాష్ పిటిషన్ అంటే ఏంటంటే గతంలో కూడా మన చంద్రబాబు నాయుడు గారి అంశానికి సంబంధించి మనం విన్నాం ఈ మాట క్వాష్ అనేది. క్వాష్ పిటిషన్ అంటే ఆ క్వాష్ అనేది కానీ జరిగితే ఆ సంస్థకు సంబంధించి ఆ వ్యక్తులకు సంబంధించి ఏవైతే కేసులు ఉంటాయో ఆ కేసులన్నీ క్యాన్సిల్ అయిపోతాయి, అవన్నీ అవాస్తవం అని చెప్పేసి తేల్చేసినట్టు తెలుస్తుంది. అలా చేయాలని చెప్పేసి హైకోర్టులో మార్గదర్శికి సంబంధించినటువంటి పిల్లు వేశారు. దాన్ని మాత్రం RBI తప్పుపట్టి ఇదంతా వాస్తవం కాదు, ఇదంతా క్వాష్ చేయడానికి కుదరదు, ఏవైతే డిపాజిట్లకు సంబంధించి అక్రమాలు జరిగాయో, ఏవైతే ఇష్యూస్ జరిగాయో వాటి మీద ఖచ్చితంగా విచారణ జరగాలి. RBI గైడ్లైన్స్ ప్రకారం ఏవైతే మార్గదర్శి చట్టపరంగా చేయాల్సినటువంటి ఉన్నాయో వాటన్నిటిని తప్పుదోవలో కొంత డబ్బుని మళ్లించారు. ఆ దానికి సంబంధించి ఎవరైతే డైరెక్టర్లు ఉన్నారో వాళ్ళ మీద చట్టపరంగా కోర్టు పరంగా ఏవైతే చర్యలు ఉంటాయో అవన్నీ తీసుకోవాలని చెప్పారు. ఒకవేళ ఇది కానీ రుజువైతే డైరెక్టర్లకు సంబంధించి రెండు నుంచి ఐదు సంవత్సరాల వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంటుందని చెప్పేసి కోర్టు తెలుపుతుంది. మరి దీనికి సంబంధించి RBI ఏదైతే వేసిందో పిల్లు, దాని మీద కోర్టు ఎలా రియాక్ట్ అవుతుంది, నిజంగానే ఒకవేళ ఇది క్వాష్ చేస్తారా లేదంటే RBI చెప్పినట్టు దీన్ని కంటిన్యూ చేస్తారనేది మాత్రం తెలియాల్సి ఉంది.